మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో అధ్యయనోత్సవ ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా, ఆసక్తిగా జరుగుతున్నాయి. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి 14వ పాశురాన్ని భక్తులకు వివరించారు. ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు పాశుర విజ్ఞాపన చేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదల్ల సత్యవతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జీయర్ స్వాముల మన రామానుజుల వారు నియమనం చేశారు. శ్రీరంగంలో కూడా జీయర్ స్వాములు ఉంటారు, తిరుమలలోను జీయంగారులు ఉంటారు. అన్ని దేవాలయాల్లోనూ వైష్ణవ దేవాలయాల్లో జీయంగారు వ్యవస్థని ఏర్పాటు చేశారు భగవద్ రామానుజుల వారు. అందుకోసం అంటే జీయంగారులే వచ్చి అన్ని దగ్గరుండి చూసుకుంటారు, తలుపులు తీయటం దగ్గర నుంచి అనమాట. అది ఇక్కడ అర్థం. అంటే ఆచారుల వైభవం అని చెప్తున్నారు ఈ రోజు పాసురంలో కూడా. తవత్తవర్ అనటం ద్వారా ఆచారులు. మరి జీయర్ స్వాములు ఎప్పుడైనా తాంబూలం వేసుకోవడం మీరు చూసారా? వాళ్ళు వేసుకోరు. దేనికి వేసుకుంటాం తాంబూలం? తిన్నది అరక్క అరగడం కోసం వేసుకుంటాం, అవునా? తాంబూలం దేనికి వేసుకుంటాం? పంచభక్ష పరమాన్నాలు పెట్టి భోజనాలు పెడితే తాంబూలం ఇస్తారు, అవునా? ఎందుకు రోజువారీ తాంబూలం వేసుకుంటామా? ఏదో ఒక కూర రెండు కూరలు, మహా అయితే మూడు కూరలు చేసుకుంటాం, తింటాం. అదే భోజనాలకు పెడితే ఇవాళ 40 రకాలు అయితే భోజనాలు ఎన్ని రకాలు పెడితే అంత, ఎంత వేస్ట్ చేస్తే అంత గొప్ప, ఎంత పారేస్తే అంత గొప్ప కదా కదా అంట. కాబట్టి అలా చేయకూడదు మనం. అయితే మరి ఆ తిన్నవన్నీ అరగడం కోసం అంత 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 తిని మిగతాది పారేసినా అన్ని రకాలు పడతాయి. అవన్నీ అరగాలంటే తాంబూలం కిళ్ళి వేసుకోవాలి, అందుకని తాంబూలం. మరి ఆచార్యులు అనేటువంటి వారు, జీయస్వాములు అనేటువంటి వారు తాంబూల చరవడం నిషిద్ధం, వాళ్ళు అస్సలు వేసుకోరు. అందుకని వాళ్ళ పలు వరస తెల్లగా ఉంటుంది, దంత పంక్తి కాంతి ఈ అనగానే అదేదో సినిమాలో అమ్మాయి లైట్ వెలుగుతుంది. ఆ విధంగా ఆచార్యులు అనేటువంటి వారి యొక్క తెల్లని పలువరస ఎంత అద్భుతంగా ఉంటుందో. తమలపాకులు వక్క పెట్టి ఇవ్వరు, గమనించారు ఎప్పుడైనా? ముత్తైదువులకైతే తమలపాకులు వక్క తాంబూలం ఇస్తారు, తాంబూలంలో తమలపాకులు వక్క పెడతారు. జీయస్వాములకి ఇవ్వరు, ఇవ్వకూడదు. ఎందుకు? వాళ్ళు వేసుకోరు తాంబూలం ఇత్యాది. వాళ్ళు లౌకికమైన భోగాలన్నీ విడిచిపెట్టినటువంటి వాళ్ళు. మనకు అవన్నీ కావాలి, దారకం పోషకం భోగ్యం మనకు రకరకాలు ఉంటాయి. అన్నం ఒకటి వండుకుని తింటామేమిటి? అన్నంలోకి 4 రకాల కూరలు ఉండాలి, పెరుగు ఉండాలి. మళ్ళీ కూరలు ఉంటే సరిపోతుందండి, వాటిలో మధ్యలో మంచి కావాలి, కరకరలు కదా, ఇన్ని రకాలు. అంటే అన్నం అనేది ఏంటి? శరీరాన్ని నిలబెడుతుంది, ధారకం. ఈ పైన కూరలు ఇవన్నీ ఏంటి? పోషకాలను ఇస్తూ ఉంటాయి మనకి కదా. తర్వాత లాస్ట్ లో వేసుకునే తాంబూలం ఏమిటి? భోగ్యత్వాన్ని ఇస్తుంది, తిన్నదాన్ని అరిగించేలాగా చేస్తుంది భోగ్యత్వం. అంటే ధారకం వేరు, పోషకం వేరు, భోగ్యత్వం వేరు. మనకి అన్నం వేరు, కూరలు వేరు, తాంబూలం వేరు. కానీ ఆచార్యులకి ఏమిటో తెలిసిన ఆ నమ్మాళ్ళ వాళ్ళకి ఎలా అయితే ఉన్నుం సోరం పరుకునే తిన్నుం వెత్తిలయం ఎల్లాం కన్ననిం పెరుమానో వాళ్ళకి ఎప్పుడు అంతా కృష్ణయ్యే.
అంతా పెరుమాళే, వాళ్ళకి ఇంకేం పట్టదు. స్వామి వైభవం తప్ప మరే ఏ విషయం మీద ఆసక్తి లేని పరిపూర్ణ వైరాగ్యవంతులు కాబట్టి వైరాగ్యానికి గుర్తుగానే కాషాయ పొడి వస్త్రం ధరిస్తారు వాళ్ళు. కాషాయపు రంగుల వస్త్రాలు. మనమంటే ఇవాళ ఒక రంగు, రేపు రంగు, రకరకాల రంగులు కదా అది. అలాగే వాళ్ళు అహంకారానికి గుర్తు కాబట్టే ఈ జుట్టు అనేది కూడా వాళ్ళు ప్రతి ఒక్క పౌర్ణమికి కూడా తీసేస్తూ ఉంటారు. ఎందుకు? ఈ అహంకారానికి గుర్తుగా ఉన్నటువంటి ఈ జుట్టు చూసుకొని సగం అహంకారం. మగవాళ్ళు చూడండి ఎంతసేపు క్రాఫ్ ఇలా ఇలా అనుకుంటుంటారు, ఆడవాళ్ళు చూడండి ఈ రోజులో అయితే విరబూసుకొని ఇలా ఇలా అంటుంటారు. అది చూసుకునే వాళ్ళకి పొగరు, ఆడవాళ్ళకి జుట్టు చూసుకొని మగవాళ్ళకి జుట్టు చూసుకొని ఆ అహంకారం ఆ పొగరు అంత జుట్టు వల్లే. అందుకనే నాలో ఉండే అహంకారాన్ని నీకు సమర్పించేస్తున్నాను స్వామి, నీ పాదాల దగ్గర పెడుతున్నాను, ఆ అహంకారం పరిపూర్ణంగా పోయేలా చెయ్యని తిరుమల శ్రీనివాసులకి తలనీలాలు సమర్పించుకునే కారణం అదే. ఆయనకేం జుట్టు తీసుకెళ్లి అమ్ముకుంటాడని కాదు, ఆయనకేదో పనికి వస్తుందని కాదు, మన అహంకారాన్ని వదిలించు స్వామి అని దండం పెట్టుకోవటం. శ్రీనివాసుడికి తలనీలాలు ఎందుకు అర్పిస్తామంటే ఇది కారణం. అలా సంపూర్ణ వైరాగ్యవంతులై జీవించేటువంటి వాళ్ళు మన తపస్సు ఆచరించేటువంటి స్వాములు. మరి వాళ్ళ చేతుల్లో ఉండేటువంటి తాళం గుర్తు ఏంటనుకున్నాం? సరే, ఉపదేశం శ్రీ సూక్తులను కూడా చెప్పచ్చు. అంటే ఇలా ఉంటుంది కదా ఆచార్యుల ఉపదేశ ముద్ర. మొన్న చెప్పానా, సత్వగుణం రజోగుణం తమోగుణం ఈ లోకంలో ఉంటాయి, దీని నుంచి విడదీస్తూ ఈ చూపుడు వేలు జీవాత్మకు గుర్తు, బొటన వేలు పరమాత్మకు గుర్తు. జీవాత్మని ఈ త్రిగుణాత్మకమైన భూమి నుంచి విడదీసి పరమాత్మతో చేర్చడమే ఉపదేశ ముద్ర యొక్క అర్థం. ఇది ఎలా ఉంది చూడటానికి? తాళం చెవిలా లేదు? ఇదే తాళం చెవి. ఆచార్యుల చేతిలో ఉండే తాళం చెవి ఏమిటి? ఉపదేశం. వారు అనుగ్రహించే శ్రీ సూక్తులే తాళం చెవిలు. అవి ఇక్కడ 5 వేశారు మన వాళ్ళు గుర్తు. ఎందుకు? ఆ కీ తోటి ఈ పంచేంద్రియాల్లో ఉండేటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటివి పోగొట్టేటువంటివి అనమాట. మనం గట్టిగా తలుపులు బిడాయించుకొని కూర్చుంటాం. ఏం తలుపులు? మన హృదయానికి ఉండేటువంటి అహంకారం మమకారం అనేటువంటి 2 తలుపులు బిగించుకుంటాం. చక్కగా అనుష్ఠానం చేసుకుని కోవెల తలుపులు తెరిచి ఇవన్నీ వాళ్ళు చేస్తారు. అందుకోసం మన జీయస్వామిని చూసాం అనుకోండి, అసలు నిద్రపోతారా? రాత్రి 2 దాకా మేల్కొని ఉంటారు. మళ్ళీ ఎప్పుడు లెగుస్తారు? లెగుస్తారు. అసలు వారికి నిద్రే ఉండదు. వారు అన్నింటినీ జయించినటువంటి వారు. మన చిరంజీవి స్వామి వారు చెప్పాలంటే మన జీయర్లందరూ అంటే ఎస్పెషల్లీ మన చిరంజీవి స్వామి వారు. అలాగే జీయర్ల వైభవం చెప్తున్నారు ఈ రోజున, ఆచార్యుల వైభవం చెప్తున్నారు. అసలు ఆచార్య అంటే ఎవరండి? భగవద్ రామానుజుల వారే. రామానుజుల వారి ప్రతిరూపాలే ఇప్పుడు మనం ఉన్న జీయర్ స్వాములందరూ. అందుకనే చూడండి, అనంత శ్రీ విభూషిత శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామిகள்.
అంటాం అవునా? అట్లుగా చేసేటువంటి వారు ఆచార్యుల యొక్క శ్రీ సూక్తులనే తాళం చెవులు అది చెప్తున్నారు ఇక్కడ. అలాగే ఇంకేమంటున్నారు? ఎండలై ఉన్న ఎഴുపువాన్ వాయ్పేసుం. మూడవ ప్రమాణం. ఇప్పుడు ఈ రెండవ ప్రమాణం ఏంది చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు? ముందుదేమో అనుమాన ప్రమాణం అనుకున్నాం, రెండవది ప్రత్యక్ష ప్రమాణం చెప్తున్నారు. వీళ్ళు నేరుగా కళ్ళతో చూస్తున్నారు, లోపల గోపిక లేదు తెల్లవారలేదు అని అన్నదని ప్రత్యక్షంగా మా కళ్ళతో మేము చూసాం, స్వాములు వెళ్తున్నారు, కోవిలకు వెళ్ళి తలుపులు తాళాలు చేస్తున్నారు, ఇది కూడా ఒప్పుకోవా ఏంటి అంటూ ప్రత్యక్ష ప్రమాణాన్ని చెప్పారు రెండవది. మూడోది ఏం చెప్తున్నారు? శబ్ద ప్రమాణం చెప్తున్నారు. ఏమిటి శబ్ద ప్రమాణం? నువ్వే వచ్చి మమ్మల్ని మేలుకొలుపుతావని మాట ఇచ్చావు, అదిగో ఆ మాట నమ్మి మేము వచ్చాం అంటూ మాట ప్రమాణం చెప్తున్నారు. ఇప్పుడు ఈమె మేల్కొలుపుతానని చెప్పింది కానీ మర్చిపోయింది, అందుకని ఆమె మాటని శబ్ద ప్రమాణం. పెద్దలు ఏది చెప్పినా మనం వినాలి. అందుకే మన పిల్లలు చెబుతూ ఉంటాం, పెద్దలు చెప్పేది కూడా వినవా, నేను చెప్పేది వినవా, నేను చెప్పేది కూడా వినవా అని అంటుంటాం. మరి పెద్దలు చెప్పేది పిల్లలు వినాలన్నప్పుడు మన ఆచార్యులు చెప్పింది కూడా మనం వినాలిగా, అవునా? వినటం ప్రధానం. పెద్దలు చెప్పింది వినాలి, చెయ్యాలని చెయ్యం. వాళ్ళు ఏం చెయ్యొద్దంటే అది చేయకూడదు, వాళ్ళు ఏం చేయమని చెప్తే అది చెయ్యాలి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ గీతాచార్యులుగా భగవద్గీతలో. ఏదైతే పెద్దలు చేసి ఉంటారో చెప్పి ఉంటారో దాన్నే ఆచరించాలి, దాన్నే వినాలి మనం. అందుకోసం తిరుప్పావై అర్థం ప్రతి సంవత్సరం వినేదే అయినా, మనకు తెలిసిందే అయినా, పెద్దలు ఎవరైనా వచ్చి సాయిస్తున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి వినాలి. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన అర్థం వస్తుంది. ఇప్పుడు రామానుజులు వారు ఉన్నారు, 18 పర్యాయాలు శ్రీరామాయణాన్ని వారి ఆచార్యులైన పెరియ తిరుమల నంబి గారి దగ్గర విన్నారు. ఒకసారి కాదు రామాయణం 18 సార్లు విన్నారు. మనం ఓసారి వినేటప్పటికి అయిపోయిందండి మాది, అయిపోయింది అయిపోయింది అనేస్తాం.
విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరే తటే శ్రీనింద్రిణే మూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేది సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ కౌశికాఖిలసురయే సౌమ్యజా మాతృగుణయే శేషాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైः సద్వదాయాస్తు మంగళం. గోవింద. ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయः
నిమీలచక్షురాతతం
తద్విప్రాసో విపన్యభో రాఘవాం సస్సమింద.
பறைகொண்ட வார்த்தை அணிபுதுவை வைங்கமல தன்னறையல் பட்டரமிரான் கோதை சொன்னார்.
செங்கத்தமிழ் மாலை முப்பதிந்த பானே இங்கு பரிசுரைப்பார் ஈரண்டு மால் வரைத்தோன் செங்கந்திரு மகத்தச் செல்வத் திருமாலால் இங்கம் திருவருள் வெட்டும் ஒருவரும்
களைந்த மாதவனைக்கே சமமை திங்கள் திருமுகத்துச் செய்த யார் சென்னிறங்கி அந்த பரகொண்ட வார்த்தை அணிபுதுவை வைங்கமல தன்னறையல் பட்டரபிரான் கோதை சொன்னார்.
செங்கத்தமிழ் மாலை முப்பதுந்த பானே
दिवो धरुणपृथिव्या अस्येषाना जगतो विष्णुपत्नी. नारायणाय विद्महे वासुदेवाय धीमहि
तन्नो विष्णुः प्रचोदयात्.
வாய் நிஜகிந்து அம்பல்வாய் பூவினகால் செங்கண்பொழிக் கூரை வெண்பல் ஏந்தும் தடக்கையன் பங்கயக் கண்ணானை. வாய் பேசும் நங்காய் எழுதியாய் நானாதாய் நாவுடையாய் செங்கல் சித்தருமே திருநிறக்கையன் பங்கைய கண்ணானை பாடேலோரும் பாவாய். சுத்தமுக்கோதிருஷ்ணம் ஆராத்யம் ஸ்வம் ஸ்ருதிசரசிரசிதமத்யாபயந்தி சோச்சிஸ்தாயாம் சலிலிகலிதம் யாவத் புண்ணியபுண்ணியே கோதாதஸ்யை நமைதமிதம் பூய ஏவ. జై శ్రీమన్నారాయణ. ఆళ్వారి యొక్క తనియన్ మనం రేణుం ఆశ్రయే కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండంగుడి పురోద్భవం చోళోర్యా వనమాలాంశం.
ప్రియతమ శ్రీరంగధామాయది జ్ఞాతారస్తనయాత్మదుగ్ధిసరసస్తన్యేన సంవర్ధితా గోదాదేవి కథన్వమన్యసులభా సాధారణా శ్రేయసి కల్పాదౌ హరిణా స్వయం శ్రీపూర్ణం పురుషోత్తమం చ బదరీ నారాయణం నైమిషం.
నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద చపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోకుల నందన గోవింద శ్రితజన పోషక గోవింద ధర్మస్థాపక గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద పుష్కరిణి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
భక్తితో ఈ కార్యక్రమం వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. వారికి ఎంత ఇచ్చినా ఇయ్యకపోయినా తక్కువే మేము. ఎందుకంటే ఇంతమంది భక్తుల కనుసన్నల్లో ఈ కార్యక్రమం ఈ రకంగా మనం చూస్తే ఎంతో అద్భుతంగా ఉంది. కాబట్టి మా ఆలయ కమిటీన వచ్చిన భక్తుల తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, గత సంవత్సరం కంటే కొద్దిగా లేట్ అయ్యేది, ఈ సంవత్సరం కూడా 10-10:30 రోజుల్లో క్లోజ్ చేసుకొని పోవడం కూడా జరుగుతుంది. ఇంకా మహిళలు ఉత్సాహంగా ఉన్న వారు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఇంకా తొందరగా కావచ్చు. ముఖ్యంగా మనకు ఈ నెల రోజుల కార్యక్రమానికి పద్మజ గారు ఎంతో చక్కగా వివరిస్తూ కూడా జరుగుతుంది. మీ అందరు కూడా ఇంకా ఏమైనా క్లారిటీ కావాలంటే కూడా వారు చెప్పడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా కూర్చొని డిస్కషన్ చేసి ఇంకా ఏమైనా కార్యక్రమాలు ప్రోగ్రామ్ మనకు 2024 పోతుంది, 2025ను ఆహ్వానిస్తున్నాం కాబట్టి అది కూడా తొందరగానే ఉంది మనకు. ఇంకా కార్యక్రమం అనేది మనకు గొప్పగా నడుస్తుంది కాబట్టి ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఒక ప్రత్యేకత ఈ సంవత్సరం చేసిన అనేది పద్మజ గారిని ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో ఏదో ఒక రోజు గొప్పగా విశేషంగా ఉండేటట్టు.
5వ తారీఖున సాయంత్రం 5 గంటలకి అమ్మవారికి, గోదామ్మవారికి సార సమర్పణ కార్యక్రమం ఉంటుంది, గమనించగలరు. మీరు అందరూ కూడా మీకు తోచిన విధంగా యథావకాశంగా అమ్మవారికి సార సమర్పణ చేయవచ్చు. అలాగే 8వ తారీఖున 24వ పాసురమైంది. ఆ రోజున ఉదయం పాసుర అర్థాన్ని విని చక్కగా ఒక 2 నిమిషాల్లో అయినా సరే ఆ అర్థాన్ని క్లుప్తంగా మీరు చెప్పగలిగేటట్లుగా ప్రిపేర్ అయ్యి దానికి తగినట్లుగా హారతి పళ్ళాలు అందంగా అలంకరించుకొని రండి.